రహస్యంగా భర్తకు తెలియకుండా తానే తినే పరిస్థితి తీసుకొస్తానంటే అండి యెహోవా దేవుడు. అదే రెండో రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32లో నెరవేరుద్ది, నెరవేర్పు అన్నమాట. ఇది పుట్టిన బిడ్డలను తినే పరిస్థితి తీసుకొస్తాడు యెహోవా దేవుడు.
అలాగండి.
మీరు ఎప్పుడైనా మీరు సబ్జెక్ట్ లో ఒకసారి చెప్పడానికి ఇలాంటి బాగా సబ్జెక్ట్ ఎవరు ముట్టుకోవట్లేదండి పెద్దగా.
అవునవునండి. ప్రజెంట్ అవసరమైనవి మాట్లాడుకుంటున్నారండి. ఆ సబ్జెక్ట్స్కి వెళ్ళట్లా.
మనం అంత సబ్జెక్ట్ తీయాలండి. ఇప్పుడు మీకు యెహోషువ 6వ అధ్యాయం 20 నుంచి 25 ఏమంటారంటే యెహోవా దేవుడు, ఒక పట్టణంలో పురుషులను, ఆడవారను, పిల్లలను, గొర్రెలను, బర్రెలను కత్తివాతమును హతము చేయుడి అంటాడు.
అలాగండి అయ్యా, నేను చదువుతానండి, చదివి మీకు చెప్తాను.
మీకు కాల్ చేస్తాను.
మీరు పెద్దవారు, మీరే కులంకుశంగా చదివి మాకు చెప్పాలా?
అదే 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 మీకు అందుకే సబ్జెక్ట్ చెప్తున్నాను గారు. ఇంకొకటి యెహోషువ 7వ అధ్యాయం 20 నుంచి 26 ఎప్పుడైనా చదవండి.
అయ్యా అయ్యా చదువుతాను.
దోచుకున్న సొమ్ము వాళ్ళు దోచుకుంటారనమాట, దొంగల ముఠ. దోచుకుంటే అక్కడ వారు దాచుకుంటారు ఇవ్వకుండా యెహోవా దేవుడికి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే రాళ్ళతో కూడా చంపించేస్తాడు యెహోవా దేవుడు.
అలాగండి. అవునవునండి.
అది
అలాగండి, చదువుతానండి, చదువుతాను, తీస్తాను.
మీరు
ఖాళీ ఉన్నప్పుడు కొంచెం తీస్తానండి.
ఇలాంటి మీరు ఖచ్చితంగా సబ్జెక్ట్ తెలుసుకోవాలి అయ్యగారు. మనం తెలుసుకుంటే మనం 10 మందికి కూడా చెప్పడానికి ఉంటది.
అలాగలాగే
ఇంకొకటి అయ్యగారు, ఇది ఇంకా ముఖ్యమైనది, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 1 నుంచి 6లో ఉంటుంది అయ్యగారు.
అయ్యా.
నువ్వు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలను మీరు చేసుకోకూడదు, మీ పిల్లలను వాళ్ళకి ఇవ్వకూడదు అంటారు. ఇప్పుడు అన్నిలో ఉంటాం కదా.
అవును అవును అవును
ఇప్పుడు ఏమంటే అయ్యగారు, ఇప్పుడు మనం బాప్టిజం ఇచ్చిన తర్వాత కొంతమంది మిగులుతారు ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడైనా.
అయ్యా. అలాగండి అలాగండి.
అప్పుడు మిగిలినప్పుడు ఏంటంటే మనం పెరుగుతాం కదా, అప్పుడు వాళ్ళని చంపాలి, అన్యుల్ని చంపి వాళ్ళ పిల్లల్ని ఎత్తుకోవచ్చుకోవాలన్నమాట. ఇది యెహోవా దేవుడు స్పష్టంగా చెప్పాడు. నీవు ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 1 నుంచి 6, నీ స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి అంటాడు.
అలాగండి.
తర్వాత ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 16 నుంచి 17 చూడండి అయ్యగారు ఎప్పుడైనా, నీకు అప్పగించిన సమస్త జనులను చంపుడి, ఎలానగా నీకది యూరియగును అంటాడు యెహోవా దేవుడు.
అలాగే.
ఏమండి?
అలాగే.
అలాగే ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 16 నుంచి 25 అయ్యగారు, నీకు అప్పగించిన దేశాన్ని నాశనం చేసి అక్కడ దేవతామూర్తులను కాల్చేయి అంటాడు అనమాట యెహోవా దేవుడు. అలాగే మీకు ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 1 నుంచి 4లో ఉంటది. మీరు స్వాధీనపరుచుకోబో ప్రదేశాన్ని బొత్తిగా నాశనం చేసి అక్కడ దేవతామూర్తులను నాశనం చేయమంటాడు యెహోవా దేవుడు.
అవునవును.
అలాగే మీకు మళ్ళీ చెప్తానండి, సబ్జెక్ట్ తెలియదు కదా. ద్వితీయోపదేశకాండం 13వ అధ్యాయం 6 నుంచి 10 అండి. మీ తల్లి గాని అక్క గాని అన్న గాని చెల్లి గాని ఎవరైనా వేరే దేవుని పూజిస్తే వాళ్ళు రాళ్ళతో కొట్టి చంపమంటారండి యెహోవా దేవుడు.
అలాగండి.
ఇవన్నీ మనం తెలుసుకోవాలి, మనం చెప్పాలన్నమాట.
అలాగే.
ఇప్పుడు మనం సబ్జెక్ట్ ఎవరు చెప్పట్లేదండి. అలాగే ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 13వ అధ్యాయం అనుకుంటా, అది 15 నుంచి 17 అండి. మీరు నివసిస్తున్న పురంలో ఎవరైనా మిమ్మల్ని వేరే దేవుణ్ణి పూజించ రమని ప్రేరేపిస్తే వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపమంటారండి. తర్వాత ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయము 13 నుంచి 18లో నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిలో పురుషులను చంపి ఆడవాళ్ళని పిల్లలని ఎత్తుకొచ్చుకోమంటాడు యెహోవా దేవుడు. అలాగే ద్వితీయోపదేశకాండం 21 అధ్యాయం 18 నుంచి 23లో తల్లిదండ్రుల మాట వినకపోతే పిల్లల రాళ్ళతో కొట్టి చంపమంటాడండి యెహోవా దేవుడు. ఇది కూడా మనం అది చెప్పాలి.
అలా.
పిల్లలు ఎవరైనా తల్లిదండ్రుల మాట వినకపోతే వాళ్ళని చంపమని చెప్పి మనం కూడా చెప్పాలి ఎప్పుడైనా మన చర్చిలో. అలాగే ఇంకొకటి సార్, నాకు చిన్న డౌట్ అండి.
అయ్యి.
ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయము 13 నుంచి 23లో ఉంటది. ఒకనికి పెళ్ళి అయిన తర్వాత 3 రాత్రులు చేస్తాడండి. చేసిన తర్వాత వాడికి కన్నెపొర లేదని చెప్పి బ్లడ్ రాలేదని అనుమానం వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆ అమ్మాయికి కన్నెత్త పరీక్షలు చేయాలండి అయ్య గారు. ఏంటంటే ఆ అమ్మాయి బట్టలు వేసుకుంటుంది కదా లోదుస్తులు, అవి చూపించాలి అక్కడ ఉన్న ప్రజలకు అందరికీ చూపించాలి. ఇదిగో నా కూతురికి కన్యత్వ లక్షణాలు ఉన్నాయి, ఇతను అబద్ధం చెప్తున్నాడు, ఇదిగో నా కూతురు లోదుస్తుల మీద మరకలు అని చెప్పి చూపించాలి. అవి ఉన్నాయనుకోండి ఇబ్బంది లేదు. అప్పుడు వాడికి 2 మేకలు అపరాధ రుసుము ఉంటుందండి అయ్యగారు. ఆ అమ్మాయికి పొరపాటున కానీ ఏదైనా మరక లేదనుకోండి, ఆ అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపించాలి తల్లిదండ్రుల ముందే. ఇప్పుడు నాకు చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు కన్నెపొర అనేది అయ్యగారు చాలా స్మూత్ ఉంటుంది అనమాట, అది చాలా పలుచన.
ఇప్పుడు నడుస్తేనేమో, లేదంటే పరిగెత్తేనో, లేదంటే ఏదన్నా ఆటలాడితేనో పోతుంది. ఇప్పుడు ఈ వచనం ద్వారా ఎంతమంది స్త్రీలు రాళ్ళతో కూడా చంపబడ్డారు. నేను నెట్లో కూడా చూసాను అయ్య గారు, నెట్లో ఆ అమ్మాయికి ముసుగేసి చంపేస్తున్నారు.
అయ్యా.
ఏంటంటే ఆ అమ్మాయి వ్యభిచారం చేసిందని అట్లా అవి చెప్తా ఉన్నారు. ఎట్లా మరి అది ఈ వచనం, మరి యెహోవా దేవుడు చెప్పినటువంటి వచనాన్ని ఎలా తీసుకోవాలి మనం? ఇప్పుడు ఒక ఆడపిల్ల శీలాన్ని ఎలా పరీక్షిస్తాం అంత దారుణంగా, అదే విధంగా మరకలు ఎలా ఉంటాయి? ఇప్పుడు మీకు యాక్చువల్గా సైన్స్ పరంగా కూడా 70% మందికి ఆడవాళ్ళకి కన్నెపొర నిలవదండి. మరి ఆ 70% మంది ఆడవాళ్ళు ఈ వచనం ద్వారా దారుణంగా కొట్టి చంపబడి ఉంటారు కదా,
అవునవును.
మరి ఇది ఎలా అంటారు?
అది పెద్దవారు మీకు అర్థం కావాలండి, మా అలాంటి వాళ్ళకి ఏం తెలుసు.
కాదండి, ఇప్పుడు దీనికి పెద్ద చిన్న అని కాదు సార్. ఇప్పుడు మనకి ఆడబిడ్డలు ఉంటారు కదా, ఇప్పుడు మన కళ్ళుల్లో వస్తారు కదా, ఈ పరిస్థితి మనకు వస్తే మనం ఎలా రియాక్ట్ అవుతాం? ఉరేసుకొని రావడం తప్ప ఇంకొకటి ఏమైనా ఉంటుందా మనకి అయ్యారు?
అయ్యయ్యా.
అదే సార్, మరి ఎట్లా అంటారు ఇది?
ఏ ఎట్లా అంటే ఏం చెప్తాం సార్ దీని గురించి మనం.
ఇంకోటి అయ్యగారు,
అయ్యా.
ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఈ ఇశ్రాయేల్ని బానిసలుగా అప్పగించింది ఎవరంటారు? ఐగుప్తు దేశానికి మోషేని పంపిస్తారు కదా, వాళ్ళు బానిసలుగా ఉన్నారు, వాళ్ళని విడిపించమని.
అవునవును.
మరి బానిసలుగా ఐగుప్తు దేశానికి ప్రజలను అప్పగించింది ఎవరంటారు?
అయ్యా.
ఇప్పుడు ఐగుప్తు దేశం ఉంది కదా, ఆ ఐగుప్తు దేశానికి ఇశ్రాయేలీని బానిసలుగా అప్పగిస్తారు కదా, యెహోవా దేవుడే అప్పగించాడని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు బానిసలుగా ఉంటారు కదండి.
అవునవునండి.
ఆ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న వాళ్ళని మోషే ద్వారా నడిపిస్తారు యెహోవా దేవుడు, అవును కదా?
అవునండి.
మరి అప్పగించింది ఎవరు అని మీరు అనుకుంటున్నారు? యెహోవా దేవుడు నడిపించాడు కదా వాళ్ళని కనాను దేశానికి, అప్పగించింది ఎవరని అనుకుంటారు మీరు? అసలు ఆ దేశానికి బానిసలుగా అప్పగించింది ఎవరు? హలో,
అంటే అక్కడ ఆహారం లేకపోవడాన్ని బట్టి అక్కడికి అంటే ఈ దేవుడు అప్పగించాడండి మరి.
అది దేవుడు అప్పగిస్తాడు ఐగుప్తు దేశానికి.
అవునండి.
ఆయనే అప్పగించి
వాళ్ళకి దేవుడు అప్పగించి యోసేపు గురించి వాళ్ళు సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మరలా తీసుకొస్తారు.
కదండి. అప్పగించడం ఎందుకు? ఒక రాక్షసుడికి తమ పిల్లల్ని అప్పగించడం ఎందుకు, మళ్ళీ తేటం ఎందుకు? ఇది కొంచెం ఒకసారి ఇబ్బంది ఉంటుంది మీకు. న్యాయాధిపతులు సార్, మీకు న్యాయాధిపతుల్లో ఉంటుంది చూడండి, 13 నుంచి 13వ అధ్యాయంలో ఉంటది, 1 నుంచి 2లో చదువు, 1 నుంచి 2.
తెలుసు తెలుసుకోకపోతే అప్పగించబడతారండి. సంగతి తెలుసుకోకపోతే అప్పగించబడతారండి అయ్యా.
అదే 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 న్యాయాధిపతుల్లో ఉంటది 13వ అధ్యాయం 1 నుంచి 2లో. ఈ యెహోవాను ఎదిరిస్తే 40 సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి బానిసలుగా అప్పగిస్తాడండి యెహోవా దేవుడు.
అయ్యా
మీకు ఎప్పుడైనా న్యాయాధిపతులు చదివితే అర్థమవుతుంది మీకు.
అయ్యా చదివి నేను చదువుతానండి.
అలాగే న్యాయాధిపతులు 1వ అధ్యాయము 4 నుంచి 9 చదవండి.
అయ్యా
కానానీయులను హిజ్జీయులను యూదా వారికి యెహోవా అప్పగిస్తే 10,000 మందిని చంపేస్తారు
అయ్యా
యూదావారు. అలాగే న్యాయాధిపతులు 3వ అధ్యాయము 20 నుంచి 28 నుంచి 30లో మోయాబీయులను ఇశ్రాయేలు చేతికి యెహోవా అప్పగించిన తర్వాత 10,000 మందిని చంపేస్తారు.
అయ్యా
ఇశ్రాయేలు మోయాబీయుల్ని 10,000 మందిని అప్పుడు చంపేస్తారండి.
అలాగండి.
ఇప్పుడు ఇవన్నీ మీకు తెలుసా?
నాకు తెలియదు సార్,
అయ్యో, ఈ సబ్జెక్ట్ ఏం తెలీదా?
ఈ సబ్జెక్ట్లోకి నేను వెళ్ళలేదండి.
అయ్యో, మరి ఎట్లా అండి?
యేసుక్రీస్తు క్రొత్త నిబంధన మాత్రమే మేము ప్రస్తుతానికి
కొత్త నిబంధన మాత్రమేనా? పాత నిబంధన మీరు చదవలేదేమో.
చదవట్లేదండి.
అయ్యో, మరి పాత నిబంధన ఎందుకు చదవరండి? అసలు పనికిరాదంటారు అది?
పనికి వస్తుందండి, చదువుతానండి, చదువుతాం. చదవాలండి, చదవాలి, అది కూడా చదవాలా. ఎక్కువ ఇది వివరిస్తున్నాం రక్షణ గురించి మాత్రమే.
అలాగే సార్, ఇప్పుడు మీకు సంఖ్యాకాండంలో ఉంటది, మీరు ఎప్పుడైనా
రెండోది, నేను రెండవ రాకడ గురించి దీని గురించి వివరిస్తున్నామండి ప్రస్తుతం రక్షణ రాకడ.
అవునా? అదే సార్, సంఖ్యాకాండం 3వ అధ్యాయంలో ఉంటది, 13 నుంచి మీరు ఎప్పుడైనా 16 చదవండి. లేవీల తొలిచూలు బిడ్డకు నాకు బలిగా ఇమ్మంటాడు యెహోవా దేవుడు.
అయ్యా అయ్యా అయ్యా
మరి ఎట్లా బలి
నేను మీతో మరోసారి మాట్లాడదాం అనుకుంటున్నాను. కొంచెం నేను వేరే ప్రోగ్రాంలో వెళ్తున్నానండి ఇప్పుడు.
అయ్యారు ఇప్పుడు? అలాగే సార్, ఇప్పుడు యేసు రెండో రాకడ అంటున్నారు కదా,
అయ్యా అయ్యా నేను
ఇప్పుడు ఒక్క నిమిషం అయ్యగారు, యేసు వారు రెండో రాకడ ఎప్పుడు ఉంటుంది అని అనుకుంటున్నారు?
ఈ రెండవ రాకడ గురించి ఇప్పుడే అంటారు, ఇప్పుడే అనుకోవాలండి మనం,
ఇప్పుడే అనుకోవాలా?
అంతే.
ఇప్పుడంటే ఇప్పుడు
ఈవేళే
ఈరోజు.
అంతే, ఈవేళ అనుకున్న వాడే ఎత్తబడతాడండి అంతే.
అంటే ఇప్పుడు ఈవేళ అనుకుంటే రావాలి కదా,
రావాలంటే మరి ఆయన ఈవేళ వచ్చేస్తాడని అనుకోవచ్చు, అనుకోవాలను.
అనుకోవాలంతే ఆయన వచ్చే.
ఈవేళ అనుకుంటేనే మనం సిద్ధపడగలం.
అబ్బా, అలాగని అంటారా? ఇప్పుడు అయ్యగారు మీకు విలాప వాక్యములు 2వ అధ్యాయము 20 నుంచి 22 అండి.
అవునండి. అయ్యా అయ్యా
యెహోవాని నిలదీస్తారన్నమాట. అక్కడ జనులు తాకని పెంచవలసిన పసిపిల్లలను తామే భుజించే తగున యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు. నా కన్యలు యవ్వనస్తులు ఖడ్గం చేత కూలిరి. నీ ఉగ్రత దినమున వారిని నీవు వారిని హతము చేసింది, దయతలచక వధించితివి అంటారు. అంటే ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు నడిపిస్తారు కదండి, అప్పుడు వీళ్ళు తిరగబడతారనమాట. విలాప వాక్యంలో ఉంటుంది అది 20 నుంచి 22లో. చంపేస్తారు యెహోవా దేవుడు అందరినీ.
అలాగండి అయ్యా,
అలాగే విలాప వాక్యంలో 3వ అధ్యాయం ఇది ఒకటి చూద్దామండి. 3వ అధ్యాయం చూడండి, 10 నుంచి 18 దాకా. యెహోవా ఉగ్రతను ఎవరును తప్పించుకోలేకపోయాను, నేను ఆయన అగ్రహము చేత బాధ అనుభవించిన నరుడును, ఆయన నా మాంసమును నరములను క్షీణింపజేస్తున్నాడు, నా ఎముకలు ఆయన విరగొట్టుతున్నాడు, నేను ఎంత బతిమాలని మరపెట్టుకున్నాను వినకుండా ఉన్నాడు అంటాడు ఆయన. అంటే ఇశ్రాయేలు అండి అయ్యగారు.
అలా అండి అయ్యా.
ఇప్పుడు నాకేం అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు యెహోవా దేవుడు ఎవరిని రక్షించాడు కూడా అర్థం కావట్లేదు నాకు. ఎట్లా అంటారు, నాశనం చేయటమే ఎక్కువ ఉంది కానీ రక్షించడం చాలా తక్కువ అనమాట.
ఎవరు ప్రభు గురించి ఆయన గురించి తెలుసుకోవాలంటే కష్టమండి అయ్యా. కొన్ని సంగతులు అర్థమవుతాయి, కొన్ని సంగతులు అర్థం కాదండి. ఆయన గురించి తెలుసుకుంటే మన జ్ఞానం సరిపోదండి.
అవునంటారా? ఇప్పుడు యేసువారు ప్రాణాలు పెట్టారని అనుకుంటారా మన పాపాలకి అయ్యారు?
అంతేనండి. మరి పెట్టారు కదండి, బైబిల్ చెప్తుంది కదా.
ఇప్పుడు మీకు అట్లయితే మార్కు సువార్త 14వ అధ్యాయం 32-42 చూడండి, 32 నుంచి 40.
అయ్యా నేను కొంచెం వేరే వేరే ప్రోగ్రామ్కి వెళ్ళాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయ్యగారు. శిలువ మీద ఆయనకి చావడం ఇష్టం లేక దేవుని ప్రార్థిస్తాడు, దేవా నీకు వీలైతే ఈ గిన్నెను నా వద్ద నుండి తొలగించమని అని ఏడ్చి ప్రార్థన చేస్తాడు
హలో
అయ్యారు.
అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అండి. నేనండి రమేష్ బాబునండి. అదే పాస్టర్ గారు బయలుదేరుతున్నారు, కొంచెం తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
అయ్యా
పాస్టర్ గారు తర్వాత చేస్తారండి.
అట్లా అంటారా?
అయ్యా
అంటే ఈయనేమో మరి నాకు తెలియదు అంటాడు ఏంటండి, ఏది అడిగినా కూడా. మరి ఏం చదివాడు నాకు అర్థం కావట్లేదు అయ్యగారు.
ఇదండి, అదే మాట్లాడదాం, మనం మాట్లాడదాం అండి. నేను చేస్తాను ఒకసారి. అయ్యగారు వాళ్ళు బయలుదేరుతున్నారండి, టైం.
సార్ అది మీరు నాకు నంబర్లు ఇస్తా అన్నారు, ఎప్పుడు ఇస్తారో అర్థం కాదు నాకు.
నేను చేస్తానండి ఇప్పుడు పాస్టర్ గారు వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను చేస్తానండి.
అలాగే అలాగే చేయండి, నెంబర్లు అవి రాసుకోండి, నేను మనం మాట్లాడి కొంచెం ప్రణాళిక చేద్దాం.
అలాగేనండి, అలాగేనండి. మీ నెంబర్ నేను నోట్ చేసుకుంటాను.
Praise Lord, praise Lord.
Praise lord అండి.